Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. బీజేపీ తరఫున తెలంగాణ మొత్తం మీద గెలిచిన హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా అంటే తక్కువ గుర్తొచ్చే పేరు అది రాజాసింగ్ మాత్రమే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో మూడు ఎన్నికల్లో నగరంలోని గోషామహల్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచారు ఆయన. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అయితే తెలంగాణలో నూట తొమ్మిది మంది బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తే గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాజాసింగ్ మాత్రమే. రాజాసింగ్ గెలుస్తున్నది కూడా ఎంఐఎంకు బాగా ప్రాబల్యం ఉన్న ఓల్డ్ సిటీలోని కాన్స్టిట్యున్సీ కావడం ఇక్కడ గమనార్హం. సో ఎంఐఎంకు అత్యంత ప్రాబల్యం ఉన్న ఓల్డ్ సిటీలో వరుసగా మూడు సార్లు గెలుస్తున్నారంటే ఎమ్మెల్యే కెపాసిటీ ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలాంటి రాజాసింగ్ తొందరలోనే తాను రాజకీయాలకు దూరం అయిపోతున్నట్లు కూడా ప్రకటించారు. ఎమ్మెల్యే చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది తెలంగాణ రాజకీయాల్లో. ఇక నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా జరిగి ధార్మిక కార్యక్రమాలు, సనాతన ధర్మ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనబోతున్నట్లు చెప్పారు ఆయన. ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కార్యక్రమాల్లో పాల్గొనడంపైనే తాను దృష్టి పెడుతున్నట్టు కూడా ఎమ్మెల్యే రాజాసింగ్ చెప్పారు. ఏదో రూపంలో తన కాన్స్టిట్యున్సీలోని ప్రజలకు అందుబాటులోనే ఉంటానని కూడా మాటిచ్చారు ఆయన. రాజాసింగ్ సడన్ గా ఇంతటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది? ఎమ్మెల్యేకి బాగా గ్యాప్ వచ్చేసింది ఇప్పుడు పార్టీతో. సో నిజానికి రాజాసింగ్ రాజకీయాల్లో బేసిక్గా ఇమ్మడలేరు ఆయన. ఎందుకంటే ఈయనకు చాలా షార్ట్ టెంపర్, తాను చెప్పినట్లే ఇతరులంతా వినాలని మొండి పట్టు పట్టే మనస్తత్వం అయింది. సో తన ఆలోచనలకు ఎవరైనా భిన్నంగా మాట్లాడినా, తన నిర్ణయాలను ప్రశ్నించినా ఆయన ఏమాత్రం తట్టుకోలేరు. సో ఈ విషయాలు ఇప్పటికే చాలాసార్లు బయటపడింది. అందుకనే పార్టీలోని సీనియర్ నేతల్లో చాలా మందితో ఆయనకి కొంచెం పొసగట్లేదు. తెలంగాణ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంకా బండి సంజయ్తో సరైన సంబంధాలు లేవు. సహచర ఎమ్మెల్యేలతో కూడా పెద్దగా సంబంధాలు లేవని పార్టీ వర్గాల నుంచి సమాచారం. పార్టీ కార్యక్రమాలైనా ఇంకా వ్యక్తిగతంగా చేపట్టే కార్యక్రమాలైనా ఎక్కువగా గోషామహల్ కాన్స్టిట్యున్సీకి పరిమితం అవుతారు ఆయన. సో బయటికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు వెళ్ళడానికి. ఇదే సమయంలో కాన్స్టిట్యున్సీలోని ఎంఐఎం నేతలపై ఇరవై నాలుగు గంటలు కాలు దువ్వుతూనే ఉంటారు. ఎమ్మెల్యే వైఖరితో పార్టీకి చాలాసార్లు సమస్యలు ఎదురయ్యాయి. సో హిందూ మత వ్యాప్తి కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం తాను చావడానికైనా ఎదుటి వాళ్ళని చంపడానికైనా ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని చేసిన ప్రకటనలతో ఈయనపై ఎన్నో కేసులు నమోదయ్యాయి. ఒక కేసులో కొంతకాలం జైల్లో గడిపి బెయిల్ పైన బయట ఉన్నారు. సో రాజాసింగ్ వైఖరితో చాలా మంది పార్టీ నేతలు విసిగిపోయి దూరంగా ఉంటున్నారు. సో అందుకనే ఎమ్మెల్యే కార్యక్రమాలకు, అజెండాకు పార్టీ నుండి పెద్దగా మద్దతు దొరకట్లేదు. ఇదే సమయంలో పార్టీ కార్యక్రమాలకు, నేతలకు ఎమ్మెల్యే కూడా దూరంగానే ఉంటూ వస్తున్నారు. ఈ మధ్యనే జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ కాన్స్టిట్యున్సీకి పోటీ చేసిన కొంపెల్ల మాధవి తరపున రాజాసింగ్ ప్రచారంలో కనీసం ఎక్కడా కనిపించలేదు. ఇక పార్టీ చేపట్టిన మూసీ నది బస్తీల నిద్రలో కూడా రాజాసింగ్ అసలు పాల్గొనలేదు. గోషామహల్ కాన్స్టిట్యున్సీలో కూడా మూసీ నది పరివాహక ప్రాంతం ఉంది. అయినా సరే పార్టీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పట్టించుకోలేదు. తనకు ఇవ్వాల్సినంత గౌరవం పార్టీ ఇవ్వడం లేదన్నది ఎమ్మెల్యే భావన. సో ఇప్పుడున్న ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో తానే సీనియర్ కాబట్టి తనను బీజేఎల్పీ నేతగా నియమించాలని రాజాసింగ్ పార్టీ అధిష్టానాన్ని పదే పదే డిమాండ్ చేశారు. అయితే అధిష్టానం మాత్రం పార్టీ తరఫున మొదటిసారి గెలిచిన నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డిని బీజేఎల్పీ నేతగా ఎంపిక చేసింది. సో రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీజేఎల్పీ నేతగా ఎంపిక చేయాలని ఎమ్మెల్యే అడిగినా అధిష్టానం పట్టించుకోలేదు. సో రాజాసింగ్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు కూడా పార్టీ తరపున పరామర్శించిన సీనియర్లు కూడా పెద్దగా లేరు. ఇలాంటి అనేక ఘటనల కారణంగా ఎమ్మెల్యే పార్టీకి మానసికంగా దూరం అయిపోయినట్లున్నారు. సో అందుకనే పార్టీ ఆఫీస్ కూడా రావటం, పార్టీ కార్యక్రమంలో పాల్గొనడం పెద్దగా చేయరు. సో ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే బీజేపీకి ఎమ్మెల్యే అవసరం లేదు, ఎమ్మెల్యేకి పార్టీ మద్దతు అవసరం లేదు అన్నట్టు తయారైంది వ్యవహారం. సో బహుశా ఇలాంటి వ్యవహారాలను విశ్లేషించుకున్న తర్వాతనే తాను ప్రత్యక్ష రాజకీయాల నుండి తప్పుకోవాలని ఎమ్మెల్యే డిసైడ్ అయినట్లు అయినట్లు చాలా మంది అనుకుంటున్నారు. తన మద్దతుదారులతో మాట్లాడిన తర్వాతనే రాజాసింగ్ పై ప్రకటన చేసినట్లు అర్థమవుతుంది. నిజానికి రాజాసింగ్ కాబట్టే గోషామహల్ కాన్స్టిట్యున్సీలో బీజేపీ తరఫున గెలుస్తున్నారు. అలాంటిది వచ్చే ఎన్నికల్లో రాజాసింగ్ కాకుండా మరొక నేత పోటీ చేస్తే గోషామహల్లో గెలుస్తారా లేదా అన్నది కూడా చర్చనీయాంశమే. సో బీజేపీ అప్పుడు వేరే వాళ్ళని ఎత్తుకోవాల్సి వస్తుంది. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.